ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చంద్రబాబు వివరిస్తూ పథకాల అమలు గురించి చెప్పారు. కష్టంగా ఉన్న పథకాలు అమలు చేస్తున్నామని, talliki vandanam, అన్నదాత సుఖీభవ అప్పులు చేసి అయినా అమలు చేస్తామని అన్నారు. అయితే Y C P cadre Chandrababu super six పథకాలు అమలు చేయడంటూ ప్రచారం ప్రారంభించారు. దీనిపై టీడీపీ నేతలు కూడా పెద్దగా స్పందించడం లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉందని, అందుకే పథకాలు అమలు చేయలేకపోతున్నామని చంద్రబాబు అన్నట్లుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీనిపై స్పందించిన సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీల్లో పేర్కొన్న పథకాలన్నీ అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఈ విషయంలో వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎండగట్టాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, కింది స్థాయి పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల అమలు విషయంలో ప్రజల నుంచి సేకరించిన అభిప్రాయాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. పథకాల లబ్ధిదారుల నుంచి నేరుగా సేకరించిన సమాచారం ఆధారంగా ఆయా శాఖల పనితీరుపై అధికారులతో సీఎం చర్చించారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు సిబ్బంది, ఉద్యోగులు, అధికారులపై వచ్చిన ఫీడ్బ్యాక్ పై అధికారులు చంద్రబాబుకు నివేదిక అందించారు. పెన్షన్ల పంపిణీ, దీపం పథకం అమలు, అన్నా క్యాంటీన్ నిర్వహణ, ఇసుక సరఫరా వంటి పథకాలు, పాలసీలపై వివిధ రూపాల్లో సేకరించిన సమాచారం పైన చంద్రబాబు ఆరా తీశారు. ప్రభుత్వానికి సంబంధించిన ఏడు శాఖల్లో పథకాలు, కార్యక్రమాలపై సేకరించిన సర్వే ఫలితాలపై అధికారులు ముఖ్యమంత్రికి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఐవీఆర్ఎస్ తో పాటు ఇతర రూపాల్లో లబ్ధిదారుల నుంచి సేకరించిన వివరాల ఆధారంగా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయగా ప్రజల సంతృప్తి అంశంలో క్షేత్రస్థాయి వాస్తవ పరిస్థితుల ఆధారంగా ముందుకెళ్లాలని సీఎం ఆదేశించారు. ప్రజలే ఫస్ట్ అనే విధానంలో ప్రజల అభిప్రాయాలు, అంచనాల మేరకు పనిచేయాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజాభిప్రాయం సేకరించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. పీపుల్ ఫస్ట్ అనే నినాదంతో ఈ ప్రక్రియను చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ఐవీఆర్ఎస్ విధానంలో ఫోన్ ద్వారా ప్రజాభిప్రాయాన్ని రియల్ టైం గవర్నెన్స్ అధికారులు సేకరించారు. ఈ సర్వే వివరాలను సీఎం సమీక్షించారు. ప్రజలతో నేరుగా మాట్లాడి మరింత లోతుగా జనం నాడిని తెలుసుకునేలా ప్రత్యేకంగా సర్వేను చేపట్టాలని, గుడి, బడి, అన్న క్యాంటీన్లు, హోటల్, మాల్స్, నాలుగు రోడ్ల కూడలి ఇలా ప్రతి చోట పాలనపై ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఆదేశించారు. ప్రజాభిప్రాయ సేకరణ కోసం ప్రత్యేకంగా ఏజెన్సీని ఎంపిక చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. జనన మరణ ధృవపత్రాలు, విద్యార్హత పత్రాలను వాట్సాప్ విధానంలో జారీ చేయడాన్ని ఈ నెల ముప్పై నుంచి ప్రారంభిస్తామని తెలిపారు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన మెరుగుపరుచుకోవాలని అధికారులను ఆదేశించారు. పథకాల అమలుపై లబ్ధిదారుల నుంచి నేరుగా అభిప్రాయాన్ని సేకరించాలని స్పష్టం చేశారు. పింఛన్ల పంపిణీ, దీపం, అన్నా క్యాంటీన్లు, ఉచిత ఇసుక సరఫరా, ఆసుపత్రులు, దేవాలయాల్లో సేవలు తదితర పది అంశాలపై సమాచారాన్ని సేకరించాలని ఆదేశించారు. కాగా ఇప్పటికే నిర్వహించిన ఐవీఆర్ఎస్ సర్వే వివరాలను రియల్ టైం గవర్నెన్స్ శాఖ సీఈఓ దినేష్ కుమార్ వెల్లడించారు. పాలనపై ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ను ప్రామాణికంగా తీసుకుంటామని, వారి అభిప్రాయాలకు అనుగుణంగా శాఖల పనితీరును మెరుగుపరుచుకుంటామని చంద్రబాబు వెల్లడించారు. కొన్ని శాఖల్లో అనుకున్నంత సంతృప్తి నమోదు కాలేదంటూ అసహనం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధి మళ్లీ మొదలైందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం పన్నెండు వేల నూట నలభై ఎనిమిది కోట్లు ఇవ్వడంతో పనులు మళ్లీ ప్రారంభమయ్యాయని చెప్పారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ప్యాకేజీ ఇచ్చిందని పేర్కొన్నారు. విశాఖ రైల్వే జోన్ పనులు త్వరలో ప్రారంభం కాబోతున్నాయని చంద్రబాబు చెప్పారు. రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన వ్యక్తులు సైతం నేడు మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, విమర్శలు చేసేవారు ఐదేళ్ల పాలనలో ఒక్క పరిశ్రమ అయినా తీసుకొచ్చారా? మాతృభూమి మీద ప్రేమతో వచ్చిన అమర్ రాజాను వేధించారు. కాగా ఎన్డీఏ ప్రభుత్వంలో అటువంటి వేధింపులు ఉండవు. తొంభై ఐదు వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ ఏపీలో స్టార్ట్ కాబోతుంది. ఆరు నెలల్లో డిపిఆర్ రెడీ అవుతుంది. అతిపెద్ద రిఫైనరీ రామాయపట్నంలో తొంభై ఆరు వేల కోట్లతో వస్తుంది. మిట్టల్ ప్లాంట్ అనకాపల్లికి వస్తుంది. ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లతో పనులు మొదలు పెడుతున్నారు. మరో సంవత్సరంలో కాకినాడకు గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ రాబోతుంది. మొత్తం పది లక్షల కోట్ల పెట్టుబడులతో వివిధ పరిశ్రమలు ఏపీకి రాబోతున్నాయి. గూగుల్ హెడ్ తో మొన్న మాట్లాడాం. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించా. గూగుల్ సెంటర్ వైజాగ్ లో ప్రారంభమైన వెంటనే అది గేమ్ చేంజర్ అవుతుంది. టీసీఎస్ కూడా వైజాగ్ లో సెంటర్ ఏర్పాటు చేయబోతుంది. వైజాగ్ త్వరలో IT hub కాబోతుంది. కేవలం ఎంఓయూలు చేసుకుంటే పరిశ్రమలు వచ్చినట్లు కాదు, మనం చేసే నెట్వర్క్ వల్ల భవిష్యత్తులో పరిశ్రమలు వస్తాయి. హైదరాబాద్ ను అలాగే డెవలప్ చేశా. అక్కడ నా తర్వాత సీఎంలుగా వచ్చిన వారు హైటెక్ సిటీని కూల్చలేదు. ఏపీలో ప్రజలు వచ్చి నన్ను కలిసే ప్రజావేదికను కూల్చేశారు. ఆ తర్వాత విధ్వంసం జరిగింది. వ్యవస్థలు సైతం విధ్వంసానికి గురయ్యాయి. మనకు రాజధాని ఉన్న దాన్ని మూడు ముక్కలాట ఆడారు. గన్నవరం ఎయిర్పోర్టుకు వచ్చే విమానాలు తగ్గిపోయాయి. వారికి ఇచ్చే రాయితీలు జగన్ ఆపేశారు. నేను మళ్లీ వీటన్నింటినీ సరిదిద్దుతున్నా. అందువల్ల వీటిపై దృష్టి పెట్టాలి. వీటితో పాటు పరిశ్రమలు తెచ్చుకోవాలి. ఏపీలో పర్యాటక రంగం పెరగాలి. వ్యవసాయంలోనూ డిమాండ్ ఉన్న పంటలు పండించేలా రైతులను ప్రోత్సహించాలి. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ లో దేశంలోనే ఏపీ హబ్ గా మారాలి. ఇందుకోసం ప్రయత్నాలు ప్రారంభించాం. ఏపీలో విధ్వంసమైన బ్రాండ్ వ్యవస్థలను ట్రాక్ లో పెడుతున్నామని చెప్పారు. దీనితో పాటు మంత్రుల పనితీరుపై చంద్రబాబు ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. తాజాగా పదవి చేపట్టినప్పటి నుండి మంత్రుల పనితీరుపై నివేదిక పంపాలని సీఎం చంద్రబాబు ఉన్నతాధికారులను ఆదేశించారు. ఇప్పుడు మంత్రుల పనితీరును చంద్రబాబు అసెస్ చేయనున్నారు. మార్చిలో చంద్రబాబు మంత్రివర్గ మార్పులు చేపట్టే అవకాశాలు ఉన్నాయి.